ఈ అబ్బాయి వెంకట్ వచ్చిండు, ఒకసారి రండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ నేను పెడతా ఉన్నా, నా ఛానల్ని కొద్దిగా మీరు ప్రచారంలోకి తీసుకురండి అని చెప్పిండు. ఏం ఛానల్ వెంకట్ మీది?
ManaPrajaVelugu అన్న, ప్రజా వెలుగు అన్న.
మన ఇది ManaPrajaVelugu, ManaPrajaVelugu అని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్ని తమ్ముడు వెంకట్ స్టార్ట్ చేసుకుంటా ఉన్నాడు. నా కాళ్ళ మీద నేను నిలబడతానన్నా ఈ ఈ ఈ సమాజంలో అని చెప్పి ఆ తమ్ముడు వచ్చిండు ముంగటికి. సో ఆ తమ్ముడి ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందులో ఈ ManaPrajaVelugu ఛానల్లో నేను మాట్లాడే ప్రతి మాట వస్తుంది, మార్నింగ్ న్యూస్ వస్తుంది, మన సుదర్శన్ చెప్పే న్యూస్ వస్తాయి, అన్ని ఛానళ్ళు అన్ని కంటెంట్ అంతా కూడా మన ప్రజా వెలుగు ఛానల్లో వస్తుంది. మీరు మాట్లాడు వెంకట్.
మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ప్రతి నిమిషం ప్రజల కోసం ప్రజా గొంతుగా ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి నేను మీ ముందుకు వస్తున్నాను.
ఈ లింక్ ఆడబెట్టు.
మీ సపోర్ట్ కావాలి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఆశీర్వదించండి నన్ను.
రైట్, మీ ఆశీర్వాదంతో చీకటిని ప్రశ్నిస్తూ ప్రజాబ్రతుకుల్లో వెలుగులు నింపే వేదిక మన ప్రజా వెలుగు యూట్యూబ్ ఛానల్. మీ జర్నలిస్ట్ వెంకట్ అంటూ ఆయన కొత్త యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేసిండు. దయచేసి లైవ్ చూస్తున్న మిత్రులారా, మీరు మీతో పాటు మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో కూడా మన మార్నింగ్ న్యూస్ లైవ్ వస్తుంది. అలాగే మినిమం ఒక యాభై యూట్యూబ్ ఛానళ్ళలో ఈ లైవ్ను తెప్పించడం కోసం ప్రయత్నం, కనీసం యాభై మంది యువకులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతుకు. ఏపీ నుంచి ఒక యాభై ఛానళ్లలో మన మార్నింగ్ న్యూస్ వస్తూ ఉంది.
ఏపీలో వాళ్ళు చేసుకుంటారు.
సో అందరికి కూడా మా ఇంటెన్షన్ ఏం లేదు, మేము డబ్బులు సంపాదించడం కోసం ఈ వ్యవస్థ నడపట్లేదు. ప్రజలకు వాస్తవాలు తెలవాలి, ప్రజలకు మా భావజాల వ్యాప్తి జరగాలనేటువంటి ఉద్దేశంతో చేస్తా ఉన్నాం. దయచేసి ఈ ManaPrajaVelugu దాన్ని మీకు లింకు డిస్క్రిప్షన్లో వేస్తారు, ఈ లింకును సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి రేపటి నుంచి వస్తుందా? రేపటి నుంచి మన మార్నింగ్ న్యూస్ దీంట్లో మన ప్రజా వెలుగు ఛానల్లో కూడా వస్తుంది. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎవరైనా కొత్తగా యూట్యూబర్లు ఛానళ్ళు పెట్టుకొని కనీసం నెలకు పదివేలు ఇరవై వేల రూపాయలు సంపాదించుకోవాలన్నటువంటి ఆకాంక్ష ఉంటే మా దాన్ని వాడుకోండి, మేము ఫ్రీగా కంటెంట్ ఇస్తాం. సో అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఇది ఫక్తు బీసీల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం పుట్టినటువంటి పార్టీ. ఈ పార్టీ మనందరి పార్టీ. బీసీ సోదరులారా, యువకులారా, అడ్వకేట్లారా, మిత్రులారా, డాక్టర్లు అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్న మహిళా సోదరుమణులకు, విద్యార్థులకు కూడా.